గురూజీ త్రివిక్రమ్ వేటుకి ఎన్టీఆర్ మిస్ అయ్యి ఇప్పుడు Mahesh Babu బలయ్యాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
త్రివిక్రమ్ గారి వేటుకి ఎన్టీఆర్ మిస్ అయ్యి Mahesh Babu బలయ్యాడా అంటే ఏం చెప్తారు?
యాక్చువల్లీ RRR టైంలోనే ఎన్టీఆర్ గారు, సుకుమార్ గారు, I mean NTR గారు అండ్ త్రివిక్రమ్ గారు అండ్ అలాగే ఎన్టీఆర్ గారు బాబీ, అలాగే ఎన్టీఆర్ గారు 2-3 బాలీవుడ్ ప్రాజెక్టులు ఇట్లా ఉన్నాయని చాలా టాక్స్ వచ్చాయి. ఆ టైంలో ఈ మిగతా వదిలేస్తే బాలీవుడ్ది ఎట్లా వార్ ఇవన్నీ మనకు తెలిసినవి, కానీ తెలుగులో మాత్రం ఆయన త్రివిక్రమ్ గారితోనే కమిట్ అయ్యారు అని ఒక న్యూస్ బాగా వైరల్ అయింది. ఎందుకంటే త్రివిక్రమ్ గారు అల్లు అర్జున్తో 3-4, మహేష్ బాబుతో 3-4, అందరితో ఇట్లా 2-3 3-4 తీసుకుంటూ వస్తున్నాడు కదా. సేమ్ అలాగే ఈయనతో ఎన్టీఆర్తో కూడా ఇంకో ప్రాజెక్ట్, ఆయన చేసిన హీరోలతోనే చేస్తున్నాడు కాబట్టి ఇంకో ప్రాజెక్ట్ చేయాలనుకున్నట్టుగా ఓ వార్త వైరల్ అయింది. పైగా ఇప్పుడు ఆయన ఆస్కార్ లెవెల్ సినిమా, అంటే ఆస్కార్ లెవెల్ అంటే సినిమా కదా, మ్యూజిక్ వెళ్ళి వచ్చింది, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. బట్ ఈయన కూడా ఆస్కార్ లెవెల్లో నామినేట్ అయ్యాడు. ఇప్పుడు ప్రజెంట్ అకాడమీ మెంబర్ కూడా, ఆ లిస్ట్లో కూడా తను ఉన్నాడు. సో ఇంత గ్లోబల్ వైజ్గా ఎదిగిన తర్వాత అతని చేత ఒక మంచి సినిమా తీస్తే బాగుంటుంది అన్నట్టు అనుకున్నట్లు కొన్ని వార్తలు వచ్చాయి. సరే, దానికి కూడా వీళ్ళు ఓకే చెప్పారని అనుకున్నారు. కాకపోతే ఎన్టీఆర్ గారు పర్టికులర్ అయ్యాడు. ఏంది, అజ్ఞాతవాసి ఫ్లాప్ అయిన తర్వాత అలవైకుంఠపురంలో హిట్ అయినప్పటికీ వీళ్ళు ఫ్లక్చువేట్ అవుతున్నాయి కదా వీళ్ళ సినిమాలు, ఒకటి హిట్ అయితే ఒకటి ఫ్లాప్, ఒకటి హిట్ అయితే ఒకటి ఫ్లాప్. రీసెంట్గా హిట్ అయింది, నెక్స్ట్ది ఏమన్నా అయిద్దేమో మరి ఏంటా అని తెలుసుకుందామని చెప్పి ఏదో స్క్రిప్ట్ ఏదో ఒకసారి తీసుకురా అన్నాడు. బాండెడ్ స్క్రిప్ట్ అది తెస్తా తెస్తా రేపు తెస్తా ఎల్లుండి తెస్తా అని మాట దాటేసి ఇక్కడ పెట్టా అక్కడ పెట్టా అని అతనికి ఇచ్చా ఇతనికి ఇచ్చా అని చెప్పి ఏవేవేవో చెప్పాడు. అడిగినప్పుడల్లా ఏంటి దొంగ తిరుగుడు తిరుగుతున్నాడు ఏమో, ఆ స్క్రిప్ట్ ఏంటో మరి ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి, నాకు బాలీవుడ్లో కొన్ని డేట్లు ఎక్కువ ఉన్నాయి, ఈ లోపు నువ్వు ఇంకెవరితోనన్నా తీస్తే తీసుకో, అది అయ్యాక మనం మళ్ళీ ఆలోచిద్దామని చెప్పాడు. సో ఈయన ఏం చేశాడు, ఎట్లా ఖాళీగా ఉన్నాను, Mahesh Babu గారేమో రాజమౌళి గారి సినిమా ఒప్పుకున్నాడు, రాజమౌళి ఇప్పట్లో తీసేలా లేడు, 6 నెలలు టైం ఉంది, ఏంటో ఇది మనం క్యాప్చర్ చేసుకోవచ్చు, మన దగ్గర పెద్ద విషయం ఏముంది, ఒక 2 కొంపలు తీసుకున్నామంటే కథంతా అందులో కొట్టేసేయచ్చు, ఓ 2 ఫీమేల్ క్యారెక్టర్లు తీసుకున్నామంటే ఆమెకు ఒక 2 పవర్స్ ఈమెకు 2 పవర్స్ ఇచ్చి పవర్ఫుల్గా 4 డైలాగులు పడేస్తే ఎట్టనో తిరు సినిమాలు ఆడియన్స్ గొర్రెలు ఏముంది చూసేస్తారు అనుకుంటాడు త్రివిక్రమ్, అంతే. సో అట్లాగే ఏదో కథ అప్పటికప్పుడు కథ కావాలి, వెంటనే యద్దనపూడి సులోచన రాణి గుర్తొచ్చేది, గబగబా ఆవిడ లవణాలన్నీ తీసేస్తాడు, ఇది బాగుందా, ఇది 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 ఇదైతే ఓకే అని చెప్పేసి వెంటనే వీళ్ళు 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 అని చెప్పి 10 మందిని అనుకుని పట్టాలెక్కిచ్చేసాడు. ఆయన మీద ఉన్న నమ్మకంతో Mahesh Babu గారు కూడా కమిట్ అయి చేయడం జరిగింది. అంటే సినిమా హిట్ అయితే హిట్. Mahesh Babu గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఇప్పుడు అతడు అనే సినిమా ఏంటిది బాక్స్ ఆఫీస్లో ఎక్కువ చిల్లర తీసుకురాల మురళీమోహన్కి, కానీ ఒక క్లాసిక్ మూవీ. ఇప్పటికిప్పుడు సినిమా ఎన్ని వందల సార్లు వేసినా 100 సార్లు చూస్తాం, టీవీలో కానీ ఓటీటీలో కానీ బోర్ కొట్టదు. అట్లాంటి సినిమా. కలేజా బాక్స్ ఆఫీస్ దగ్గర చిల్లర అసలే రాలే, కానీ ఓటీటీలో కానీ అండ్ మళ్ళీ దీంట్లో టీవీలో కానీ ఎన్నిసార్లు వేసినా చూడాలనిపిస్తుంది. సో నాతో ఇట్లాంటి సినిమాలు తీశాడు Trivikram. ఇది కూడా చూద్దాం ఎలా ఉంటుంది, ఏదో గుంటూరు అంటున్నాడు, కారం అంటున్నాడు, మంచి క్యారెక్టర్ సరే అని చెప్తే ఆ గ్లిమ్స్ ఆ టాక్ ఇవన్నీ చూసేసరికి ఆయనకు నమ్మకం కలిగింది. పైగా నిర్మాతగా కూడా ఇట్లా చూసి చూసి ఆశ్చర్యపోయేవాడు అంట. మొన్న Mahesh Babu గారు చెప్తుంటేనే వినిపించింది. సో ఆయన నా ఫ్యాను, ఆయన కళ్ళలో ఆనందం నేను చూశాను, అంటే అంత అద్భుతంగా వచ్చి ఉంటుంది బొమ్మ అనుకున్నానని ఆయన అన్నాడు. ఇట్లా ఇంతమంది నమ్మకాలన్నీ ప్లస్ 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 ఉండేసరికి సినిమా కూడా బాగుంటుంది ఏమో అనుకుని భ్రమపడి పాపం కమిట్ అయ్యాడు. ఇప్పుడు చూస్తేనేమో ఇలా అయ్యింది. ఇప్పుడు ఏంటి జనాలు పబ్లిక్ డొమైన్లో మాట్లాడుకునేది ఏంటంటే ఎన్టీఆర్ అవ్వాల్సిన బలి పాపం Mahesh Babu, ఎన్టీఆర్ తప్పించుకొని Mahesh Babu బలి అయ్యాడా త్రివిక్రమ్కి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకా Trivikram ఎందుకు ఈ సినిమాని ఫ్లాప్ చేశాడు అనుకుంటే,
అంటే కథ చెప్పేటప్పుడు మరి మహేష్కి తెలీదా?
కథలో Trivikram సినిమాలకి కథ ఉండదు, నెంబర్ 1. భారీ ఎమోషన్సే ఉంటాయి. పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ని పెట్టుకొని మలిచేసి ఏదో చేస్తాడు, అందరికీ తెలుసు ఆ విషయాలు, అత్తారింటికి దారేది లాగా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు. సో ఈయన కూడా తల్లి సెంటిమెంట్, కొడుకు చాలా దూరంగా ఉంటాడు, లాస్ట్లో కలుస్తాడు, ఇలాంటివన్నీ చెప్పేసరికి ఏదో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో వస్తున్నాడు మా Trivikram అనుకుని నమ్మేశాడు.
ఓకే, అంటే స్టోరీ లైన్ వినేసి స్టోరీ బాగుంటుందని ఆయనే
పైగా అనుకున్నాడు, భ్రమపడ్డాడు, అంతే, అంతమించి ఏం లేదు. ఇప్పుడు సీతావాకిలో సినిమాలో చెట్లు ఏం కథ ఏమన్నా ఉందా? ఏం లేదే, కానీ హిట్ అవ్వలే, అంతే. అట్లా ఒక నమ్మకం ఉంటుంది, ట్రీట్మెంట్ ఏమో చేస్తారేమో. మిగతా నటినట్లు ఎవరంటే రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజు, రావు రమేష్, ఓహో వీళ్ళందరూ నాతో గతంలో చేసి, ఇప్పుడు ప్రకాష్ రాజు ఉన్నాడు అంటే Mahesh Babu సినిమా హిట్టే, రావు రమేష్ ఉన్నాడంటే Mahesh Babu సినిమా హిట్టే, ఇట్లాంటి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. సో బాగానే తీస్తారులే అని ఒక భ్రమపడి నమ్మేశారు బ్లైండ్గా, అంతే, అంతమించి ఏం లేదు. కానీ ఆయన నేను అంచనాలు నిలబెట్టలే. ఆయన 24 గంటలు తిరిగే పవన్ కళ్యాణే అజ్ఞాతవాసి కథను నమ్మలా, మరి అట్లాంటప్పుడు Mahesh Babu ఏమైంది? సో ఎన్టీఆర్ ఉండాల్సిన ప్లేస్లో ఆయన తప్పించుకొని మహేష్ బాబుని బలి చేశాడని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. పైగా ఎన్టీఆర్ అభిమానులు సంతోషపడుతున్నారు, అమ్మయ్యా చేయలేదులే ఆ ప్రాజెక్టు అంటే. అది గుంటూరు కారమో లేకపోతే ఇంకేం కారమో తెలియదు, సేమ్ థింగ్. ఆయన దగ్గర ఇంకేముంటాయి, ఆయన దగ్గర బోల్డ్ నవళ్ళు ఉంటాయి, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, పెద్ద విషయం. ఇప్పుడు ఆ ఉంది సినిమా, ఒక చిన్న గ్యాప్ వచ్చింది, 3 నెలలు టక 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 తీసేసాడు, హిట్టే కదా మళ్ళీ, అంతే ఏదైనా.
ఓకే, అంటే ఈ గుంటూరు కారం చిత్రం ఫ్లాప్ అని ఒక టాక్ బయటకు వచ్చిన తర్వాత ఒక వార్త అయితే సోషల్ మీడియాని హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. అది ఏంటి అంటే Rajamouli గారితో సినిమా ఎవరైతే చేయబోతుంటారో ఆ హీరోలకి ముందు సినిమా ఫ్లాపు, సినిమా చేసిన తర్వాత ఇంకో సినిమా ఫ్లాపు, ఇట్లా ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు.
ముందు సినిమా ఫ్లాప్,
ఎవరు ఇలా ట్రోల్ చేస్తున్నారు?
ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నాడు, రాజమౌళి ఎన్టీఆర్ అండ్ చిరంజీవి వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్, వీళ్ళిద్దరూ రాజమౌళి గారితో సినిమా తీశాడు. సో ఆయనకి అంతకుముందు సినిమా, ఈయనకి అంతకుముందు సినిమా క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అవి ఆడిన తీరు తెన్నులు చూసి కొంతమంది క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ అట్లా ఏం లేదు, మరీ అట్టర్ ఫ్లాపు, అసలు చూడాల్సిన అవసరమే లేదు అన్నట్టు సినిమాలు అయితే ఎప్పుడూ చేయలే. జస్ట్ ఒక అజ్ఞాతవాసియే దారుణమైన ఫ్లాప్ త్రివిక్రమ్ కెరీర్లో అనుకుంటే దానికి ఏమాత్రం తగ్గకుండా గుంటూరు కారం నిలబడింది అనమాట, నేను ఉన్నాను అని. అలా అంతే.
ఓకే, అంతేగాని అసలు డైరెక్టర్లకి అసలు
చిచి అట్లా సెంటిమెంట్లు చూసుకుంటే ఇంకా బోల్డ్ ఉన్నాయి, కానీ అవేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు ఆ పిల్ల సెంటిమెంట్ అన్నవాడు గుర్తొచ్చింది. సాహితీ చాగంటి ఉందా, లాహే లాహే సాంగ్ పాడింది ఆచార్యలో. సీనియర్ హీరోయిన్ సంగీత ఉంది అందులో కదా. దీంట్లో కూడా గుంటూరు కారంలో ఈవిడ ఈ పాట పాడింది కుర్చీ మడత పెట్టి. సీనియర్ హీరోయిన్ పూర్ణ ఉంది, పూర్ణ. సో సాహితీ చాగంటి పాట పాడి ఎవరైనా సీనియర్ హీరోయిన్ రీఎంట్రీ ఇచ్చిందంటే ఆ సినిమా ఫ్లాపు అని కూడా జనాలు రాస్తున్నారు ఆచార్యతో లింకులు పెట్టి.
ఓకే.
సెంటిమెంట్లు చూడాలంటే 100 ఉంటాయి, కానీ
అంటే ఒక సినిమా నెగిటివ్ టాక్ వచ్చింది అంటే ఇలాంటి అంశాలన్నీ తెర మీదకి తీసుకొస్తున్నారు.
అన్ని తెర మీదకి వస్తాయి. కానీ ఎంత కాదన్నా అదంతా డైరెక్టర్ వల్లే ఫ్లాప్ అవుతుంది తప్ప ఇంకంత మించి ఇంకేం.
ఓకే ఓకే అభిజ్ఞ గారు, thank you so much.
Thank you so much.